హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో హోమ్ మేడ్ టిప్తో మీ ముందుకు వచ్చా. మట్టి కుండ ఇది పేద ధనిక అనే తేడా లేకుండా అందరికీ బాగా సుపరిచితమే కదా. ఇప్పుడంటే నీళ్ళని స్టీల్ బిందెలు, ఫిల్టర్లు, ఫ్రిడ్జ్లలో నిల్వ ఉంచుకొని తాగే పరిస్థితి వచ్చింది. కానీ మన పూర్వీకులు మట్టి కుండలోని నీరు త్రాగడం వల్ల కలిగే లాభాలు తెలుసు కనుకనే దీనికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చేవారు. మట్టి కుండలో అన్నం వార్చి వండడం, మట్టి పాత్రలో కూరలు చేయడం, మట్టి కుండలోని నీరు మాత్రమే తాగడం అలవాటు చేసుకున్నారు. కుండలో నీళ్లు తాగితే ఆరోగ్యానికి మంచిదని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మన పూర్వీకులు ఏం చెప్పినా ఏం ఆచరించినా కూడా దానిలో ఆరోగ్య ప్రయోజనాలు ఇమిడి ఉన్నాయి. మట్టి కుండలో అంతటి మహిమ ఉంది కనుకనే మన పూర్వీకులు రహదారుల్లో కూడా మట్టి కుండలో నీళ్లు ఉంచి అందరికీ ఉచితంగా అందించేవారు. మట్టి కుండలో నీరు పోసినప్పుడు అవి సహజంగానే చల్లబడతాయి. మట్టి కుండ నీటిలోని కలుషితాలను తొలగించి మరియు కంటికి కనిపించని బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. అంటే లేటెస్ట్ టెక్నాలజీ waterfilter అన్నమాట. ఇప్పుడు మనం వాడుతున్న ఫ్రిడ్జ్లోని water మనకి పెద్దగా మేలు చేయదు. ఇది కరెంటు లేకుండా పనిచేసే ఛాన్సే లేదు. కానీ మట్టి కుండ పేదవారి ఫ్రిడ్జ్. దీనికి కరెంటు లేకుండా సహజంగానే నీరు చల్లబడతాయి. పైగా ఎంత ఎక్కువ రోజులు నీరు నిల్వ ఉంటే అందులోని మలినాలను తొలగించి అంత ఎక్కువగా నీరు ఫిల్టర్ అవుతాయన్నమాట. అందుకే ఇది పేదవారి ఫ్రిడ్జ్. మీకు మరో చిట్కా, మట్టి కుండలో కూరగాయలు కూడా నిల్వ చేసుకోవచ్చు. అది ఎలాగంటే, ఒక పెద్ద సైజు కుండ తీసుకొని అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఇసుకతో నింపాలి. ఇసుక తడి అయ్యేంత వరకు వాటర్తో తడిపి దానిపై తడిగా చేసిన కాటన్ బట్టను పరచాలి. కూరగాయలు అందులో పెట్టి మట్టి కుండ మూతిని తడి బట్టతో మూసివేసినట్లయితే అందులోని కూరగాయలు వారం రోజుల వరకు తాజాగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీరు ప్రయత్నించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.